Hi friends, welcome to radesh 2223. So January 26th వచ్చేస్తుంది కదండి republic day. So republic day రోజు స్పీచ్ చెప్పాలి అంటే చిన్నగా తక్కువ టైంలో మనం ధైర్యంగా స్టేజ్ మీద చెప్పేయచ్చు. సో దానికోసం ఈ వీడియో చేస్తున్నానండి. మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. మొదలు పెట్టేద్దామా? స్టేజ్ మీద మనం చెప్పేటప్పుడు ఫస్ట్ సో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పాలి. స్టేజ్ పైన ఉన్న పెద్దలు, టీచర్సు, క్లాస్మేట్సు అందరికీ కూడా నమస్కారం. ముందుగా అందరికీ republic day జనవరి 26 రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం దేశ చరిత్రలోని అతి ముఖ్యమైన స్పెషల్ డేగా జరుపుకోవడానికి సమావేశమయ్యాం. భారతదేశం 76వ గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. republic day అనేది మన రాజ్యాంగాన్ని ఆమోదించడాన్ని సూచిస్తుంది. ఇది మనకి దేశ అభివృద్ధికి మార్గనిర్దేశాన్ని ఇస్తుంది. మన రాజ్యాంగంలో పొందుపరిచిన న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ అందరికీ అందేలా చూడాలి. అప్పుడే దేశం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. ఈరోజు మనం ధైర్యంగా ఇక్కడ నిలబడుతున్నాము అంటే అది మన స్వాతంత్రం కోసం అలుపెరగని పోరాటం చేసిన వారిది. గణతంత్ర వేడుకల సందర్భంగా మనం వారందరినీ కూడా గుర్తు చేసుకోవాలి. అదే వారికి మనం ఇచ్చే గౌరవం. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఇలా ఎందరో నాయకుల జీవితాలను మనం ఆదర్శంగా తీసుకోవాలి. వారి ధైర్యం, పట్టుదల, నిస్వార్థాన్ని మనం అలవర్చుకొని మంచి భవిష్యత్తు కోసం పనిచేయాలి. భారతదేశపు యువ పౌరులుగా దేశ ప్రగతికి మనం అందరం తోడ్పడాలి. అది మన కర్తవ్యం. బాధ్యతాయుతంగా, విద్యావంతులుగా దేశానికి మనవంతు సాయం చేయాలి. భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రోత్సహిస్తూ అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఎవరిని తక్కువగా చూడకూడదు. మన దేశం ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి శక్తివంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో మనవంతు కృషిని మనం చేద్దాం. మన రాజ్యాంగాన్ని, వాటి విలువలను పరిరక్షిస్తాము అని మనందరము ప్రతిజ్ఞ చేయాలని కోరుతున్నాను. జై హింద్. Thank you for all for watching this video.